హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాం. హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ ఎక్కడ ఉంది, దీని ఆలయ విశేషాలు మొత్తం ఈ వీడియోలో ఉన్నాయి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఆలయ విశేషాలు తెలుసుకోండి. ఎంట్రన్స్ నుండి మెట్లు దిగగానే మొదట మనకు ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. సంప్రదాయం ప్రకారం సుమారు ఏడు వేల సంవత్సరాల క్రితం స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు శివుడు ఇప్పుడు బంజారాహిల్స్ అని పిలువబడే రోడ్ నెంబర్ ట్వెల్వ్ వద్ద వెలిసారు. హరే కృష్ణ స్వర్ణ దేవాలయం తెలంగాణలోని మొదటి స్వర్ణ దేవాలయం మరియు యాభై అడుగుల స్వర్ణ ధ్వజస్తంభం, నాలుగు వేల ఆరు వందల చదరపు అడుగుల మహామండపం మరియు ఐదు బంగారు మెట్ల రాజగోపురాలు ఉన్నాయి. హరే కృష్ణ స్వర్ణ దేవాలయంలో రెండు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మొదటిది శ్రీ శ్రీ రాధా గోవిందులకు అంకితం చేయబడింది మరియు ఇంకోటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి అంకితం చేయబడింది. ఈ ఆలయం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ప్రజల కోసం తెరిచే ఉంటుంది. ఈరోజు మంగళ ఆరతి అనే గొప్ప ఆరతి కార్యక్రమంతో ప్రారంభం అవుతుంది. తర్వాత తులసిదేవి పూజ, శ్రీ నరసింహ ఆరతి జరుగుతుంది. ప్రతి ఆరతి సమయంలో భక్తులు హరే కృష్ణ మంత్రానికి లయ అనుగుణంగా పాటలు పాడుతూ నృత్యం చేస్తారు. హరే కృష్ణ స్వర్ణ దేవాలయ సమయాలు: ఉదయం మంగళ ఆరతి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు, దర్శన ఆరతి ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు, పల్లకి మరియు గురు పూజ ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు, శ్రీమద్భాగవత పురాణ తరగతి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి దర్శనం ఆపేస్తారు. మొదటి దర్శనం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు, తులసి ఆరతి సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, సంధ్యా ఆరతి సాయంత్రం ఏడు గంటలకు, శయన ఆరతి రాత్రి ఎనిమిది గంటలకు, దర్శనం ముగింపు రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు.
వీక్ డేస్లలో మధ్యాహ్నం ముగింపు సమయం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు మరియు వీకెండ్స్లలో పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు. సాయంత్రం వీకెండ్స్లలో ముగింపు సమయం రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు. స్వర్ణ దేవాలయం విష్ణు అవతారాలకు లేదా వేద సంస్కృతికి సంబంధించిన పండుగలను జరుపుకుంటుంది. ఆలయం లోపల జరుపుకునే ప్రధాన పండుగలు రామనవమి, బ్రహ్మోత్సవాలు, నరసింహ జయంతి, పానిహతి చిదాదహి, రథయాత్ర, బలరాం జయంతి, జూలన్ ఉత్సవ్, శ్రీకృష్ణ జన్మాష్టమి, వ్యాస పూజ, శ్రీ రాధాష్టమి, దీపోత్సవం, గోవర్ధన పూజ, వైకుంఠ ఏకాదశి, నిత్యానంద త్రయోదశి, గౌర పూర్ణిమ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభిషేకం ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు జరుగుతుంది. ఈ ఆలయం లొకేషన్ వచ్చేసి పూరి జగన్నాథ్ ఆలయం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బంజారాహిల్స్లోని రోడ్ నెంబర్ ట్వెల్వ్ వద్ద ఈ ఆలయం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment, subscribe చేసుకోండి.